Welcome to Swaraj News. శ్రీరామనవమిని పురస్కరించుకుని హనుమకొండ 49వ డివిజన్ రెవెన్యూ కాలనీలోని రామాలయంలో జరిగిన సీతారాముల కళ్యాణ మహోత్సవంలో వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మానస రాంప్రసాద్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బంకా సంపత్, నాయిని లక్ష్మారెడ్డి, సీనియర్ నాయకులు పల్లె రాహుల్ రెడ్డి, నాగపరికరణ్ పాల్గొన్నారు.
ఈ సందర్భంగా రాముని కళ్యాణోత్సవానికి రెవెన్యూ కాలనీలో ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులో పాల్గొనడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రజలందరూ కూడా కాలనీ వాసులు చాలామంది పాల్గొని మరి కళ్యాణోత్సవాన్ని ప్రతి సంవత్సరం స్మరించుకుంటూ రాముల వారిని భక్తిని చాటుకుంటూ నిజంగా చాలా సంతోషమైన విషయం. ఇలా శ్రీరామనవమి పండుగ ఎంతో ఘనంగా నిర్వహించుకోవటం, ఆచారాలన్నీ కూడా మన భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఉండేటట్టు ఇలా కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఇంకా పాల్గొనాలి.